ధ్యాన సాధకులారా, ధ్యానం ఒక విశేషమైన సాధన. నిరంతరం మనం ఏవేవో ఆలోచిస్తూ ఆ ఆలోచన ప్రపంచంలో లీనమైపోయి అందులో అనుకూలమైన ఆలోచనలు, ప్రతికూలమైన ఆలోచనలు కొన్ని ఉత్సాహాన్ని కలిగిస్తే కొన్ని బాధను పెంచుతూ ఉంటాయి. ఇలా మన జీవితం అంతా రకరకాల సంఘర్షణలతోటి గడిచిపోతూ ఉంటుంది. కానీ గడిచిపోయిన ఏ క్షణాన్ని మనం తిరిగి తీసుకురాలేం. రానున్న కాలమే మనకు ఎంతో విలువైనది. ఈ రానున్న కాలాన్ని ప్రశాంతంగా, హాయిగా, ఉత్సాహంగా, నిర్మలంగా గడపవలసి ఉంటుంది. కానీ మనకెదురయ్యే అనేక రకాల జీవన పోరాటాలు మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వవు. అందుకనే జీవిత తత్వాన్ని తెలుసుకొని మనం హాయిగా ప్రశాంతంగా గడపాలి. అనుకున్నామని అన్నీ జరగవు, అనుకోలేదని కొన్ని ఆగిపోవు, జరిగేవి జరుగుతూ ఉంటాయి. కొన్ని విషయాలు మనం సాక్షి మాత్రులంగా ఉండి గమనిస్తూ ఉండాలి. అంతకంటే ఎక్కువగా చేసే ఆలోచన మన మనస్సుకు, మన జీవితానికి నష్టాన్ని కలిగిస్తుంది.
అంచేత హాయిగా ప్రశాంతంగా ప్రతినిత్యం యోగాన్ని అభ్యాసం చేస్తూ, ధ్యానాన్ని సాధన చేస్తూ, సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటూ మనమైతే ఎవ్వరికీ ఏ హాని చేయకుండా ప్రశాంత చిత్తంతో ఉంటే పరిస్థితులన్నీ సానుకూలంగా మారిపోతాయి. పగ, ప్రతీకారం అనేవి పెంచుతూ ఉంటే తీవ్రమైన అశాంతికి లోను చేస్తాయి. అలాగే భవిష్యత్తును గురించిన తీవ్రమైన భయం, ఆందోళన కూడా మనకు అశాంతిని కలిగిస్తాయి. అందుచేత వాటన్నిటికీ అతీతంగా ప్రశాంతంగా హాయిగా సుఖాసనాన్ని కానీ, సిద్ధాసనాన్ని కానీ, వజ్రాసనాన్ని కానీ, పద్మాసనాన్ని కానీ, లేదా కుర్చీపై కానీ కూర్చుని వెన్ను, మెడ, తలలను నిటారుగా ఉంచి ఎడమ అరచేయిలో కుడి అరచేతిని ఉంచి కనులు మూసుకుని హాయిగా శ్వాసను గమనిస్తూ కొద్దిసేపు నిశ్చలంగా ధ్యానం చేద్దాం. ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ ఉందాం. గాలి పీల్చేటప్పుడు చల్లగాను, గాలిని వదిలేటప్పుడు వెచ్చగాను అనుభూతి ఉంటుంది. ఆ అనుభూతిని కేవలం విశ్లేషించుదాం, దానిని గమనించుదాం. అంతకంటే ఏమీ చేయవలసిన పని లేదు. ప్రశాంతంగా ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ ధ్యాన సాధనలో తొలి అడుగును ప్రారంభం చేద్దాం.
ధ్యానులారా, మనం మన మనస్సుతో ఆలోచించే కొద్దీ రాగద్వేషాలు పెరిగిపోతూ ఉంటాయి. అందువల్ల ఏ ఆలోచన లేనటువంటి స్థితికి చేరుకోవాలి. అలా అని మనస్సును బంధించే ప్రయత్నము చేయక్కర్లేదు. ఆలోచన వస్తే రానివ్వండి, పోతే పోనివ్వండి అని ఉదాసీనంగా వదిలేస్తే క్రమంగా ఆలోచనలన్నీ తగ్గిపోయి మనస్సు నిర్మలంగా మారుతుంది. మన ప్రాచీనులు ఓంకారనాదాన్ని అన్ని నాదాలకు మూలంగా చెప్పారు. నాదోపాసన ఉన్నతమైన సాధనగా పేర్కొన్నారు. ఈ ప్రకృతి అంతా ఓంకారనాదం నిండి ఉంటుంది. సకల శబ్దాలు, స్వరాలు అన్నీ ఓంకారం నుండే ఆవిర్భవించాయి. మనం ప్రత్యక్ష దైవమైన సూర్య భగవాను నుండి సూర్యరశ్మిని పొందుతాం. సూర్యకిరణంలో సప్తవర్ణాలు ఉంటాయి, ఏడు రంగులు.
మానవ శరీరంలో సప్తధాతువులు ఉంటాయి. త్వక్, అశ్రుక్, మాంస, మేధో, అస్థి, మజ్జ, శుక్లములు అనే ఏడు రకాల ధాతువులు ఉంటాయి. సప్తవర్ణాలు శరీరం మీద ప్రభావం చూపి సప్తధాతువులను చైతన్యవంతం చేస్తాయి. అలాగే సప్తస్వరాలు కూడా ఓ ప్రత్యేకమైన రాగంలో అమరినప్పుడు అవి మన శరీరం మీద చాలా గొప్ప ప్రభావాన్ని వేస్తాయి. మన మనస్సు రాగమయం. అందుకనే ఆహ్లాదకరమైన స్వర సమ్మేళనం ద్వారా మనస్సులో జరిగే అనేక రకాల రసాయనిక సమ్మేళనాల ద్వారా ఏర్పడే ప్రతిస్పందనలను మార్చవచ్చు. అందుకనే నాదోపాసన సకల ఉపాసనలలో శ్రేష్టమైనదిగా పేర్కొన్నారు. ప్రశాంతంగా విశేషమైన బాగేశ్రీ రాగాన్ని ఈరోజు సాధన చేద్దాం. బాగేశ్రీ రాగాన్ని వింటూ ఉంటే ప్రశాంత స్థితి కలుగుతుంది. అంతేకాదు, మన మనస్సులో ఏర్పడి ఉన్న గాఢమైన ఆలోచనలను కూడా తీవ్రత తగ్గిస్తుంది. అధిక రక్తపోటును నివారించి మధుమేహాన్ని కూడా నియంత్రణలో ఉంచగలిగే రాగంగా శాస్త్రవేత్తలు, మానసిక వైద్యులు పరిశోధనలు చేసి తెలియచేశారు. కనుక బాగేశ్రీ రాగాన్ని శరీరాన్ని ధ్యానావస్థలో ఉంచి ప్రశాంతంగా ఆస్వాదించుదాం.
ధ్యాన సాధకులారా, మన శరీరంలో వినాళ గ్రంథి స్రావాలనే హార్మోనులు అంటాం. ఇవి రక్తం ద్వారా శరీర భాగాలకు చేరి వాటిని సవ్యంగా పనిచేసేట్టుగా చేస్తాయి. వీటిలో ఎండార్ఫిన్స్ అనేటటువంటి హార్మోనులు మనం యోగాసనాలు వేసినప్పుడు, ప్రాణాయామం చేసినప్పుడు, ధ్యాన ముద్రలో కూర్చున్నప్పుడు శరీరానికి బాధను కలిగించకుండా ఎంతో ఉత్తేజాన్ని, సుఖాన్ని, పరమానందాన్ని కలిగిస్తూ ఉంటాయి. ధ్యానాన్ని, జపాన్ని, అర్చనను చేసేటప్పుడు కూడా ఈ ఎండార్ఫిన్స్ అనేవి మన శరీర భాగాల్లోకి రక్తం ద్వారా స్రవించి మనస్సును ఎంతో తేలికపరుస్తాయి. బాగేశ్రి రాగాన్ని ధ్యానావస్థలో కూర్చుని ఈ నాదాన్ని వినడం ద్వారా మన శరీరంలోని క్లోమగ్రంథి బాగా పనిచేసి మధుమేహం నియంత్రణలోకి వస్తుంది. మనస్సు స్వస్థత పొంది రక్తపోటు తగ్గుతుంది. ప్రశాంత చిత్తం ఏర్పడుతుంది. సావధానంగా ఏ ఆలోచన లేకుండా, కనులు తెరవకుండా ప్రశాంతంగా బాగేశ్రి రాగాన్ని ఆలపిస్తూ ఉందాం. ధ్యానులారా, ప్రతిరోజు సాయంకాలం నిద్రించే ముందు ప్రశాంతంగా ఈ ధ్యానాన్ని అభ్యాసం చేయటం ద్వారా మనశ్శాంతి, మధుమేహ నియంత్రణ, అధిక రక్తపోటు తగ్గటం, గాఢమైన భావాలు తేలికపడి ప్రశాంతమైన అనుభూతి కలుగుతుంది. కనుక ప్రతిరోజు సాయంకాలం శుచిమంతులై ప్రశాంతంగా ఇలా ధ్యానంలో కూర్చోవడం అలవాటు చేసుకోవాలి.
ప్రతి క్షణాన్ని ధనంగా మార్చాలి అనుకుని జీవితాన్నంతా వ్యయం చేస్తే చివరికి ధనం మనల్ని నిర్ధనుడిగా మారుస్తుంది. ఆరోగ్య ధనాన్ని దూరం చేస్తుంది, ఆనందధనాన్ని దూరం చేస్తుంది. కాబట్టి ధన సంపాదన, ధ్యాన సాధన రెండూ కూడా జీవితంలో కావలసినవే. దేనికిచ్చే ప్రాధాన్యాన్ని దానికిస్తూ ప్రశాంతంగా హాయిగా సాధనని సాగించాలి. హాయిగా ప్రశాంతంగా నిర్మలంగా ఇలా ధ్యాన స్థితిలో ఉంటూ నిదానంగా బాహ్య ప్రపంచంలోకి ప్రయాణించాలి. ఒకేసారి మాట్లాడకూడదు. ఒకేసారి శరీరాన్ని వేగంగా కదిలించకూడదు. నిదానంగా నేత్రాలను హస్తాలతో స్పృశించి నెమ్మదిగా ధ్యానావస్థ నుండి బయటకు రావాలి. సర్వే జనాః సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. ఒక వారం ఇలాగే నాద ధ్యానాన్ని బాగేశ్రి రాగం ద్వారా చేద్దాము. తదుపరి మరొక రాగం ద్వారా నాద ధ్యానాన్ని కొనసాగిద్దాం. శుభం, ఆరోగ్యమస్తు, ఆనందమస్తు.